rajamouli దర్శకత్వంలో maheshbabu హీరోగా ఒక సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు ఈ సినిమా గురించి చాలా సీక్రసీ మెయింటైన్ చేస్తూ వచ్చారు rajamouli. మొట్టమొదటిసారిగా maheshbabu పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా గురించి పెదవిప్పి మాట్లాడారు. ఇక ఈ మధ్య prithvirajsukumaran పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేసిన ఆయన త్వరలో రామోజీ ఫిలిం సిటీలో ఒక భారీ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి ఈ ఈవెంట్ జరగబోతోంది. అయితే ఇదే ఈవెంట్లో సినిమాకి సంబంధించిన టైటిల్ రివీల్ కూడా జరగవచ్చని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటి వరకు ఈ సినిమాకి varanasi అనే టైటిల్ ఉంటుందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఈ మధ్య ఓ చిన్న సినిమా కూడా అదే పేరుతో టైటిల్ అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి తాజాగా అందుతున్న సమాచారం మేరకు ఈ సినిమాకి sanchari అనే టైటిల్ను పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. వాస్తవానికి ఇప్పుడు ప్రచారం చేస్తున్నట్టు globetrotter అంటే కూడా sanchari అని అర్థం వస్తుంది. తాజాగా ఈ మూవీ నుండి shruthihassan పాడిన సాంగ్ కూడా రిలీజ్ చేశారు. కాబట్టి ఈ మూవీకి sanchari అని లేదా ssmb varanasi అని టైటిల్ రిజిస్టర్ చేసి అనౌన్స్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని ప్రచారం ఉంది. మరి rajamouli ఏం చేయబోతున్నారనేది త్వరలోనే తేలిపోనుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.